ముఖ్యమైన అతిథి పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు. వీరు కూడా నందమూరి తారక రామారావు గారికి మంచి అభిమాని. తెలుగు విశ్వవిద్యాలయంలో మొదటి బ్యాచ్లో ఎంఫిల్ చేసి రాజమండ్రి బ్రాంచి నందు మొదటి స్థానం సంపాదించినందుకు గాను 1989 సెప్టెంబర్ 6వ తేదీన గరికపాటి నరసింహారావు గారికి అన్నగారు స్వయంగా ఈ రెండు పురస్కారాలు అందచేశారు. అందులో మొదటిది బొప్పన గంగాధర చౌదరి గారి పేరు మీద ఉన్న పతకం, రెండవది ఉండేల మాలకొండారెడ్డి గారి పేరు మీద ఉన్న పతకాన్ని అన్నగారు అందించిన చిత్రాలివి. ఓ అభిమానికి ఆయన అభిమాన నటుడు రెండు పతకాలను అందించడం ఆయన అభిమానులందరికీ గర్వకారణం. అన్నగారు ఈరోజు మన మధ్య ఉండి ఉంటే గరికపాటి నరసింహారావు గారికి పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు గాను ఎంతో గర్వపడేవారు. అన్నా, ఎన్నెన్నో జన్మల బంధం మీది మాది, ఎన్నటికీ మాయని మమత మాది మీది. మా పద్మశ్రీ ఎన్టీఆర్.
ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఒక ప్రముఖ నటులు ఒక సందర్భంలో అన్నారు, మనం తెలుగు వాళ్ళం, తెలుగోడు అన్న ప్రతిసారి మనలో ఒక పౌరుషం పుడుతుంది. ఆ పౌరుషం పేరే ఎన్టీఆర్. మరి సభా కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ గౌరవనీయులైన అతిథుల్ని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. Honourable speaker of Andhra Pradesh Shri Ayyanna Patrudu గారిని సవినయంగా వేదిక మీదకి మనందరి చప్పట్ల మధ్య ఆహ్వానించుకుంటున్నాం. పెద్దలు ప్రవచనకర్త శ్రీ గరికపాటి నరసింహారావు గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నిర్మాత ఆప్తులు అశ్విని దత్ గారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ వైవిఎస్ చౌదరి గారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఫ్యాన్స్ ఫౌండర్ మెంబర్ నాగేశ్వరరావు గారు అయ్యన్నపాత్రుడి గారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు. ఫ్యాన్స్ ఫౌండర్ మెంబర్ సంగమేశ్వర్ గారు గరికపాటి నరసింహారావు గారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు. శ్రీ బి రామకృష్ణ గారు అశ్విని దత్ గారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు. మరియు పి సుందరం బాబు గారు వైవిఎస్ చౌదరి గారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు.
ఆయన గురించి చెప్పాలంటే మరో చరిత్ర రాయాలి. ఆయన గురించి వినాలంటే అందుకు అదృష్టం ఉండాలి. ఆయన ఏం చేశారో తెలుసుకోవాలంటే రాసి పెట్టుండాలి. ఆయన ఏం చేశారో చూడాలంటే తెలుగు నేల పల్లె సీమలు చూడాలి. ఆయన ఏం చేశారో చూడాలి అంటే తెలుగుదేశం తీసుకొచ్చిన సంస్కరణలు చూడాలి. ఆయన ఏం చేశారో ఇంకా ఇంకా తెలుసుకోవాలంటే తెలుగు భాషకు లభించిన గౌరవం గురించి తెలుసుకోవాలి. తెలుగు రాజకీయాలు కాదు, దేశ రాజకీయాల సరళిని మార్చిన తెగువ ఆయనది. మానవుడే మాధవుడు అంటారు. ఈ మాటకు అక్షర సత్యం పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు. తెలుగు జాతి గుండె చప్పుడు తారక రాముడు. సభా కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతోటి ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు అయ్యన్నపాత్రుడు గారిని మరియు అతిథులందరినీ కోరుతున్నాను. జోహార్ ఎన్టీఆర్.
ఈరోజు సభని అలంకరించిన పెద్దలందరూ అన్నగారి వీరాభిమానులు. వారి బ్లడ్ గ్రూప్ ఏంటి అని అడిగితే ఖచ్చితంగా ఎన్టీఆర్ అంటారేమో. మనందరికంటే కూడా ఎన్టీఆర్ గారితో ఎక్కువ సన్నిహితంగా పనిచేసిన వ్యక్తి, ఎంతో ఎక్కువగా తెలిసిన వ్యక్తి. ఎన్టీఆర్ పై అభిమానంతో నిర్మాణ సంస్థ స్థాపించారు. 19 ఏళ్ల వయసులోనే సినిమాని నిర్మించారు. పెద్ద ఆయన సూచించినట్టుగా సంస్థకు వైజయంతి మూవీస్ అని నామకరణం చేశారు. కృష్ణుడి మెడలో వైజయంతి మాల పేరుని ఆనాడు అన్నగారు సూచిస్తే ఆ తరువాత తిరుగులేని ప్రొడ్యూసర్గా అశ్విని దత్ గారు ఖ్యాతిని పొందారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే సినీ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ 50 ఏళ్లు పూర్తి చేసుకుని చరిత్ర సృష్టించేలాగా ఇప్పుడు కల్కి సినిమా ప్రపంచం మెచ్చే సినిమా అయింది. తెలుగు ప్రొడ్యూసర్స్ లో విశేషమైన వ్యక్తి శ్రీ చలసాని అశ్విని.